యూట్యూబ్లో కంటెంట్ బాగుంటే చాలు, కంటెంట్ నచ్చితే చాలు, దేశాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా ఇప్పుడు కొన్ని కొన్ని కంటెంట్ అయితే ప్రేక్షకాదరణ పొందుతున్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. తెలంగాణ జానపద గీతాలు ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది శ్రోతలను అయితే ఉర్రూతలూగిస్తూ ఉన్నాయి. సినిమా పాటలకి ధీటుగా తెలంగాణ ఫోక్ సాంగ్స్ నిలుస్తున్నాయి అనడంలో కూడా ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. దానికి ఉదాహరణగా నిలుస్తుంది Ranu Bombai Ki Ranu అనేటువంటి ఫోక్ సాంగ్. ఈ సాంగ్ యూట్యూబ్లో విడుదలైన రోజు నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మూడు వందల తొంభై మూడు మిలియన్ మెంబర్స్ దీన్ని చూశారు, వీక్షించారు, ఆనందించారు, అలరించారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. నిజంగా Ranu Bombai Ki Ranu అనేటువంటి ఈ పాట ఎంతోమందిని అయితే అలరిస్తూ ఉంది. దీంతో పాటుగా మన తెలుగు రాష్ట్రాల నుంచి విడుదలైనటువంటి ఫోక్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రేక్షక ఆదరణ అయితే పొందుతూ ఉన్నాయి. పాటమ్మతోనే ప్రాణం నీకు చదువులమ్మరా అనేటువంటి ఆ జానపద గేయం కానివ్వండి, అలాగే Ranu Bombai Ki Ranu అనేటువంటి ఈ సాంగ్ కానివ్వండి, బుల్లెట్ బండి సాంగ్ కానివ్వండి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఫోక్ సాంగ్స్ అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకాదరణ పొందుతున్నాయి. ఈ Ranu Bombai Ki Ranu అనేటువంటి పాటని Ramu Rathod అలాగే లిఖిత వీరిద్దరూ కాస్టింగ్గా ఉండి తెరకెక్కించారు. ఈ సాంగ్కి మేకింగ్ కోసం చూసుకున్నట్లయితే మూడు నుంచి ఐదు లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారు. అయితే ఇప్పటి వరకు ఈ సాంగ్ కోటి రూపాయల వరకు వారికి రాబడిని అయితే తీసుకొచ్చింది. నిజంగా మూడు నుంచి ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక సాంగ్ను తెరకెక్కిస్తే అది ప్రపంచవ్యాప్తంగా భారీగా ప్రేక్షకాదరణ పొంది కోటి రూపాయలు మేకర్స్కి ఇవ్వగలిగింది అంటే ఈ సాంగ్ ప్రపంచవ్యాప్తంగా ఎంత పెద్ద ఎత్తున గుర్తింపు తెచ్చుకుంది అనడంలో అతిశయోక్తి అయితే లేదు. నిజంగా ఈ మధ్యకాలంలో తెలంగాణలో ప్రపంచ సుందరి పోటీలు అయితే జరిగాయి. ఆ ప్రపంచ సుందరి పోటీల్లో పాల్గొనేందుకు వచ్చినటువంటి ఒక దేశానికి చెందినటువంటి మోడల్ తెలుగు ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భాగంగా మీకు తెలుగు పాటలు ఏదైనా తెలుసా అంటూ ఒక జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నకు గాను ఆ మోడల్ Ranu Bombai Ki Ranu అనేటువంటి పాట తన నోటి ద్వారా పాడి ఆ పాటకు స్టెప్పులేసింది అంటేనే అసలు ప్రపంచవ్యాప్తంగా Ranu Bombai Ki Ranu అనేటువంటి పాట ఎంత ప్రేక్షకాదరణ పొందిందనేది మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కించినటువంటి ఈ ఫోక్ సాంగ్ Ranu Bombai Ki Ranu అనేటువంటి ఫోక్ సాంగ్ కోటి రూపాయల వరకు వారికి కలెక్ట్ చేసి పెట్టింది.
ఈ పాట ఒక్కటే కాదు, అసలు ప్రపంచవ్యాప్తంగా నిజంగా తెలంగాణ అలాగే ఆంధ్రాకి చెందినటువంటి జానపద గీతాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రేక్షకాదరణ పొందుతూ మంచి గుర్తింపునైతే తెచ్చుకుంటూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా సినిమా పాటల్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు కానివ్వండి, అలాగే ఇతర భాషలకు సంబంధించిన వారు కూడా ఆదరిస్తూ ఉండడం మనం చూసాం. కానీ సినిమా పాటలకి ధీటుగా నిలబడుతూ ఇప్పుడు ఫోక్ సాంగ్స్ కూడా భయంకరమైనటువంటి హిట్ అవుతున్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. దానికి ఉదాహరణగానే నిలుస్తుంది ఈ రాను బొంబాయికి రాను అనేటువంటి పాట. మనం చూసుకున్నట్లయితే మూడు వందల తొంభై నాలుగు మిలియన్ వ్యూస్ అయితే ఈ పాటకు రావడం జరిగింది. ఈ పాట కేవలం మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు మాత్రమే బడ్జెట్ పెట్టుకున్నారు. దీని మీద అక్షరాల కోటి రూపాయలకు పైన ఆదాయం అయితే వచ్చింది. ఇది ఒక్కటే పాట కాదు, ఇందాక నేను చెప్పినట్లుగా ఎన్నో జానపద గేయాలు, ఫోక్ సాంగ్స్ అయితే ఈ మధ్యకాలంలో భారీగా ప్రేక్షకాదరణ అయితే పొందుతూ ఉన్నాయి. నిజంగా మనలో సృజనాత్మకత ఉంటే చాలు, ప్రేక్షకులు కానీ, నెటిజన్లు కానీ, శ్రోతలు కానీ మనల్ని ఆదరిస్తారు. మనం మంచి కంటెంట్ ఇస్తే చాలు మనల్ని ప్రోత్సహిస్తారు అనడంలో ఇది ఉదాహరణగా నిలుస్తుంది ఈ సాంగ్. నిజంగా తీసేటప్పుడు వారు కూడా ఊహించరు, వారు ఊహించిన దానికంటే కూడా భారీగా ఈ ఈ సాంగ్ అయితే హిట్ అయింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే తెలుగులో అల్లు అర్జున్ గారి సాంగ్ తొమ్మిది వందల మిలియన్లకు పైగా వ్యూస్ తెచ్చుకొని తెలుగులో నెంబర్ వన్ ప్లేస్లో అయితే ఉంది. బుట్టబొమ్మ బుట్టబొమ్మ సాంగ్ ఏదైతే ఉందో అది నెంబర్ వన్ ప్లేస్లో ఉంటే ఇది నాలుగు వందల మిలియన్లకి అయితే వ్యూస్కి దగ్గరలో ఉంది. కాబట్టి రాను బొంబాయికి రాను అనేటువంటి పాట కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక చరిత్ర అయితే సృష్టించింది. అంటే సినిమా పాటలు పెద్ద ఎత్తున ప్రేక్షకాదరణ పొందడం అనేది కామన్, కానీ ఫోక్ సాంగ్ని కూడా ప్రేక్షకులు ఇంతలా ఆదరిస్తున్నారు అంటే నిజంగా అది ఇటు తెలంగాణ ఆంధ్ర చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ఇంతకు ముందు మన పూర్వీకులు ఈ ఫోక్ సాంగ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. ఆ తర్వాత కాలక్రమేణా ఫోక్ సాంగ్స్ అనేవి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రేక్షకాదరణ పొందడం తక్కువైంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే సినిమా పాటలతో పోటీ పోటీగా ఇప్పుడు ఫోక్ సాంగ్స్ అయితే ప్రేక్షకాదరణ పొందుతూ ఉన్నాయి. అందులో భాగంగానే రాను బొంబాయికి రాను అనేటువంటి ఈ పాట ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపునైతే తెచ్చుకుంది. ఈ పాట పాడుతూ ఎంతోమంది సినీ సెలబ్రిటీలు అయితే కొన్ని రీల్స్ చేయడం జరిగింది. దాంతోపాటుగా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంది అంటే ఆ కార్యక్రమంలో భాగంగా డీజేలో ఈ సాంగ్ అయితే ఖచ్చితంగా వినిపిస్తూ ఉంటుంది.
అంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా బుట్టబొమ్మ సాంగ్ ఒకటి, రాములో రాముల సాంగ్ ఒకటి, ఇవి ఎక్కువగా వినిపించాయి. ఈ ఈ పాట రిలీజ్ అయిన తర్వాత ఈ పాట కూడా ఎక్కువగా వినిపిస్తూ వచ్చింది. నిజంగా మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు బడ్జెట్తో తెరకెక్కించినటువంటి ఒక ఫోక్ సాంగ్కు కోటి రూపాయల వరకు ఆదాయం తెచ్చిపెట్టిందంటే ఫోక్ ఇండస్ట్రీ ఎంత పెద్ద ఎత్తున ప్రేక్షకాదరణ పొందుతుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. Thank you so much.